నేను I look up to him అండి.
హ్మ్.
ఆయన మురుగదాస్ గారు నన్ను కౌశిక్ అని మామూలుగా సార్ నమస్కారం సార్ అంటే, ఏమయ్యా బాగున్నావా అంటే ఒక ఆనందం మనకి.
హ్మ్.
అంటే అలా ఆయనకి అవసరం లేదు కానీ నన్ను పలకరించాల్సిన అవసరం లేదు ఆయనకి.
హ్మ్. అంతే కదా! ఆ!
జస్ట్ ఆయనతో కలిసి పని చేస్తున్నాను.
అవును.
ఏమన్నా బాగున్నావా అంటే ఒక డైలాగ్ చెప్పానండి, బాగా చెప్పావయ్యా.
హ్మ్. హ్మ్.
అసలు ఏదో 1000 బలం చిరంజీవి గారు బాగా చెప్ప, మామూలుగా స్వతహాగా నాకు తెలుసు నేను బాగా చేస్తాను, దేవుడి దేవుళ్ళ నాకు కొంచెం పర్ఫార్మెన్స్ ఉందో నాకు తెలుసు.
హ్మ్. మీకు చిరంజీవి గారికి అప్పటికి ఏమన్నా ఉందా పరిచయం? అంటే మీ బ్రదర్‌తో అయితే మూవీస్ చేసున్నారు.
అంటే ఆయన యాంకరింగ్ షో చూసారండి. నేను ఈటీవీలో ఆంధ్రాలో ఒక యాంకరింగ్ షో చేశాను, ఆంధ్ర వాళ్ళ, అది ఆయన చూసేవారట.
ఓకే. ఆ! ఓహ్!
సో అది ఆయనకి నా యాంకరింగ్ టైమింగ్ ఇష్టం ఆయనకి. అది ఆ మాట చెప్పారు ఛానల్లో, బాగా చేస్తావే నువ్వు, నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ బాగుంటుంది అన్నాడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆ మాట ఆయన చెప్తుంటే ఏదో గాల్లో ఎగురుతున్నట్టే, చిరంజీవి గారు మనల్ని పొగుడుతున్నాడు అంటే మామూలు విషయం కాదు కదండి.
అంతే కదా! హ్మ్. చిన్న విషయం కాదు గదా అది.
తర్వాత ఇదే చిరంజీవి గారితో 2003లో క్రికెట్ మ్యాచ్ అయింది, సెలబ్రిటీ క్రికెట్ మ్యాచ్ మనకి 2003లో.
ఆ! యెస్. యెస్. యెస్.
ఆయన డాన్స్ చేశారు కలిసి నేను.
అవునా?
ఆ క్లిప్ నా దగ్గర ఇంకా దాచుకున్నాను సీడీలో.
వావ్!
రామ్మ చిలకమ్మ పాట కె రాఘవేంద్రరావు గారు కూర్చుంటే ఆయన కింద కూర్చుంటే ఆయన నేను లాక్కొచ్చా చిరంజీవి గారిని కింద నుంచి కూర్చు లాక్కొచ్చి స్టేజ్ మీదకి వచ్చి రామ్మ చిలకమ్మ ఇలా చేస్తున్నానండి.
కింద నుంచి.
ఆయన చూసి స్టెప్ చూపించు ఒకసారి అన్నాడు.
ఆ!
సార్ చూపించవయ్యా అన్నాడు.
<laughs> ఆ!
అప్పుడు ఆయనకి స్టెప్ చూపించారు, రామ్మ చిలకమ్మ ఇద్దరం కలిసి ఒకేసారి చేసామండి.
ఆ!
అది నా లైఫ్లో మోస్ట్ మెమరబుల్ మూమెంట్ అనమాట. ఇంకా లైఫ్లో అంటే సడన్గా ఆ గుర్తు రావాలి కదా, అంటే ఆ టైంకి ఒకసారి చూపించాడు సార్ అన్న అంటే చూపించోయా అన్నాడు.
స్టెప్ మిమ్మల్ని ఎందుకు చూపించమన్నారు? ఆ! ఆ!
అంటే 1 2 3 4 ఆ కట్ చూపించా.
ఆ! ఆ! ఆ!
అప్పుడు ఇద్దరం కలిసి అదే స్టెప్ చేసాం. అంటే ఆయన కొన్ని వందల వేల పాటలు చేశారు కదండి, అంటే ఆ స్టెప్ కోసం క్యాజువల్గా ఒకసారి చూపించాను.
వావ్! ఆ! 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 హ్మ్. హ్మ్.
అసలు అర్థం కావట్లేదు ఎక్కడుందా నువ్వు, ఆయన అడగడం ఏంటి చూపించమని, ఏం జరుగుతుంది అసలు లైఫ్లో.
హ్మ్. <laughs> అసలు మీరు స్టేజ్ మీదకి ఆయన్ని లాక్కు రావడమే పెద్ద విషయం.
లాక్ వచ్చాక అక్కడి నుంచి రాఘవేంద్రరావు గారు చెప్తున్నారు.
హ్మ్.
ఆయన రాఘవేంద్రరావు గారు చిరంజీవి గారిని బాబాయ్ అంటారు, రాఘవేంద్రరావు గారు చిరంజీవి గారిని బాబాయ్, ఈయన బాబాయ్ అంటారు ఆయన్ని, ఇద్దరు బాబాయ్ బాబాయ్ అనుకుంటారు.
రాఘవేంద్రరావు గారు? ఆహా! ఓకే. ఓకే. ఆ! బాబాయ్, బాబాయ్.
ఈయన బాబాయ్ ఆడు మంచి డాన్సర్ అని రాఘవేంద్రరావు గారు నా గురించి చెప్తున్నారు.
ఓహ్!
స్టేజ్ లాక్కొచ్చాక బాబాయ్ ఆడు మంచి డాన్సర్ బాబాయ్ అంటే ఓ అవునా అని ఈయన అవునా అంటే అదేంటి అన్నకి ఇది అల్టిమేట్ అండి.
ఆ! ఆ! హ్మ్.
స్టెప్ అయిపోయింది, బాగా చేసావమ్మా అన్నాడు. అసలు నాకు అర్థం కాదు, ఆయన ముందు నేను బాగా చేయడం ఏంటండి కామెడీ కాకపోతే.
ఆ! <laughs> కానీ ఆయన కూడా చూసారా ఎంత గ్రేటో, ఎవరికివ్వాల్సింది వాళ్ళకిచ్చేస్తున్నారు.
అంటే కాదండి అసలు, అంటే ఆ మనిషి చిరంజీవి గారు అసలు అసలు రావడం పక్కన పెట్టి ఆయన రావడమే గొప్ప విషయం.
హ్మ్.
నేను లాగాని పైకి వచ్చారు, వచ్చాక నేను ఆయనతో స్టెప్ వేసాక నన్ను చూసి బాగా చేసామనడం ఏంటంటే నాకు అంత కామెడీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి గారి ముందు డ్యాన్స్ అంటే ఎలా ఉంటుందంటే మనం వెంకటేశ్వర స్వామికి లడ్డు పెడితే ఎలా ఉంటుంది
<chuckles> హ్మ్. <laughs> అంతే.
అంతే కదా, వెంకటేశ్వర స్వామి తిరుపతి లడ్డు ఇస్తే ఎలా ఉంటుందండి అలా ఉంటుంది.
నిజంగా.
సో
బ్యాక్ టు బ్యాక్ అసలు అంటే నాకు చిరంజీవి గారి గురించి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను కూడా చాలా ఫ్యాన్ ఆయనకి. పెద్ద వీరాభిమాని నేను.
నేను స్ప్లిట్ ఏసీ అండి, నేను 2 టన్ ఫ్యాన్ కదా, 2 టన్ స్ప్లిట్ ఏసీ నేను.
<chuckles> అవునా? ఓకే. ఇవాళ మీతో ఇంటర్వ్యూకి కరెక్ట్‌గా ఒక అర్ధగంట ముందు మీరొచ్చే ముందు నేను పరుచూరి వెంకటేశ్వరరావు గారిని యాహ్!
చెప్పారు అవును.
ఆయనతో ఇంటర్వ్యూ జరిగింది నాకు. అంటే ఆయన చాలా కాలం అవుతుంది కెమెరా ముందుకొచ్చి. కొంచెం ఆయన ఓల్డ్ అయిపోయారు పాపం.
అవునవును, పాపం అవును, కూడా కొంచెం బాలేదు.
ఆరోగ్యం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆయనతో చిరంజీవి గారి గురించి మీలానే అడగక ముందే ఆయన కూడా చిరంజీవి, చిరంజీవి, చిరంజీవి సగం ఇంటర్వ్యూ చిరంజీవి గారి గురించే చెప్పారు.
అది మీరు నన్ను అడిగితే నాకు మీ క్వశ్చన్స్ కన్నా చిరంజీవి గారిది ఎక్కువ ఉంటుంది నాతో వస్తే.
And at the same time నిన్న సాయంత్రం మన సుమన్ టీవీ ప్రభు గారు మీకు తెలిసే ఉంటారు.
problem. తెలుసండి, తెలుసు ప్రభు గారు.
ప్రభు గారితో ఇంటర్వ్యూ. ఆయన కూడా ఎవరికి ఇవ్వరు ఇంటర్వ్యూస్.
అవునవును,
ఇదేంటో అందరి ఇంటర్వ్యూస్ లక్కీగా నాకే వస్తున్నాయి.
మామూలుగా ఆయన అందరిని ఇంటర్వ్యూ చేస్తారు, మీరు ఆయన ఇంటర్వ్యూ చేశారు.
యెస్. అదే ఇంట్రో అదే.
<laughs>
జనరల్‌గా అందరూ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారు. అందరిని మీరు ఇంటర్వ్యూ చేస్తారు.
మిమ్మల్ని మీరే, ఆయన మీరు ఇంటర్వ్యూ చేశారు.
బట్ మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ చేస్తున్నానంటే అదేంటో మరి అలా కుదిరింది. నేను అసలు ఎవరికి ఇవ్వను ఇంటర్వ్యూ, నువ్వు అడిగావు నీకు ఇచ్చేసాను. అండ్ ఆయన అంత చిరంజీవి గారి గురించి చెప్పడం అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా నిన్న నేను చేసిన వరుసగా ఇది మూడో ఇంటర్వ్యూ నిన్న నైట్ నుంచి ఈ 3 ఇంటర్వ్యూస్లో కూడా చిరంజీవి గారు, చిరంజీవి గారు, చిరంజీవి గారు, ఆయన పేరు లేకుండా ఎక్కడా లేదు.
అసలు అంటే కాదండి, అంటే నాకు ఏమనిపిస్తుంది అంటేనండి, ఇవాళ హనుమాన్ లాంటి ఒక సినిమాకి ఇలా పెంచారండి స్థాయి ఆయన.
నిజంగా కదా మొన్న ఎస్ ఎస్
అసలు ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి అసలు ఎక్కడ అంటే సూపర్ డూపర్ హిట్ వాళ్ళ సినిమా ప్రశాంత్ వర్మ గారిది.
ఎస్ అవును.
అంటే సినిమా డెఫినెట్గా బ్రహ్మాండంగా ఉంది, కాకపోతే ఈయన అంటే మనకి శంఖంలో పోస్తే తీర్థం అంటాం కదా, అలాంటిది ఆయన చెప్పడం వల్ల ఆ స్థాయి పెంచేశారు ఆయన.
అవును.
అంటే అసలు
నేను అసలు చూసి అనుకున్నాను మొన్న ఎన్కన్వెన్షన్లో జరిగింది అది. అసలు నేను చూసి అబ్బా ఏంటి ఇంత బాగా మాట్లాడుతున్నారు అంటే తేజ గురించి రావడం వేరు, తేజ చిన్నప్పటి నుంచి తేజ మీ బ్రదర్ వీళ్ళందరితో ఒక రకమైన బాండింగ్
అసలు అంటే అది నాది ఒకటే పాయింట్ అండి. నాలాంటి వాడు మామూలుగా అలాంటి ఫంక్షన్కి వెళ్ళినా ఎంతసేపు మాట్లాడతామండి?
అంతే,
నిమిషం మాట్లాడతాం. ఆయన దాదాపుగా 22 నిమిషాలు మాట్లాడారండి.
టైమింగ్ కూడా, Time కూడా.
22 minutes. అంటే నేను చిరంజీవి గారిది ఏదొచ్చినా follow వదలనండి.
That is the fan, that is the AC.
<laughs> 22 minutes 13 seconds 14 seconds he spoke.
<laughs>
అంటే ప్రశాంత్ వర్మ గారి గురించి, మన తేజ తమ్ముడు తేజ గురించి, అందరి గురించి మాట్లాడుతుంటే అంటే ఎంత పాజిటివ్ వైబ్ అంటే అది. అంటే ఆయన చెప్పడం, ఆయన ఎక్స్పీరియన్స్, ఆంజనేయ స్వామితో అనుకున్న ఎక్స్పీరియన్స్ చెప్పడం.
ఆయన స్వతహాగానే ఆంజనేయ స్వామికి భక్తుడు కదా, భక్తుడు కదా.
అవును, భక్తుడు ఆయన. అంటే అసలు ఆ టాపిక్ చెప్పాల్సిన అవసరం లేదా. ఇప్పుడు ఆయన చెప్పడం అంటే ఇదేదో ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్లో ఉంది, ఏదో వాల్తేరు వీరయ్యను ఆ టైప్ ఫంక్షన్ అనిపించింది నాకు. అంటే అక్కడ హనుమాన్ ఫంక్షన్ అనిపించలే.
అవును, చాలా చాలా బాగా మాట్లాడారు. అండ్ ఈ మూవీస్ రిలీజ్ గురించి కూడా చాలా బాగా చెప్పారు. అంతా అంటే నీట్ గా వెళ్ళింది అనమాట.
ఆయన ఒక మాట అంటే ఆయన ఎప్పుడు ఈ మాట చెప్తారండి, ఆయన ఎప్పుడు ఒక మాట అంటారు, వెంకటేష్ గారి సినిమా బాగుండాలి, నాగార్జున గారి సినిమా బాగుండాలి, మహేష్ బాబు గారి సినిమా బాగుండాలి. ఆ పాజిటివిటీ, ఆప్టిమిజం అండి, అది ఎంత ఫెచ్చింగ్ అంటే అండి, ఒక వైబ్. అంటే నేను వైబ్రేషన్స్ నమ్ముతానండి. బేసిక్గా నేను జాతకాలు నమ్మనండి. I believe in the vibrations, అంటే పాజిటివిటీని నమ్ముతానండి.
ఓకే.
అంటే మన చుట్టూ ఎంత పాజిటివ్గా ఉంటే మన అందరం అంత పాజిటివ్గా ఉంటాం.
ఎస్ ఎస్.
కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే కోవిడ్ వచ్చినా ఇంకా జనాలు రియలైజ్ అవ్వట్లా.
<chuckles> అవునండి.
కాకపోతే
ఆ టైంలో కొంచెం రియలైజ్ అయ్యారు, బట్ మళ్ళీ నార్మల్ అయిపోయింది.
అంటే ప్రకృతితో ఆడుకు, ప్రకృతి నేచర్ నమ్ముతానండి. నేచర్ అనేది చాలా గొప్పది నా దృష్టిలో, పంచభూతాలు.
యా,
సో ఆ నేచర్లో మనం ఎంత పాజిటివ్గా ఉంటే మన లైఫ్ అంత పాజిటివ్గా ఉంటుందండి, అంత ఆప్టమిస్టిక్గా ఉంటాం మనం.
డెఫినెట్గా.
అంటే ముఖ్యంగా అంటే ఇది మూఢనమ్మకాలు అని చెప్పను, కానీ నేనేమంటానంటే ప్రాప్తం నమ్ముతాను శ్వేత గారు. ప్రాప్తం అంటే మనకి ఇది ప్రాప్తం అంతే అండి. మన ఆరుద్ర గారు రాసిన పాట ఉందన్నమాట, నది నిండా నీళ్లు ఉన్నా మనకెంత ప్రాప్తం అన్నా, కడవైతే కడివెడి నీళ్లే, గరిటైతే గరిటెడి నీళ్లే. మీరు బీచ్కి వెళ్తారు, బకెట్ బకెట్ నీళ్ళే వస్తాయి మీకు. అంటే మన కష్టం మనం పడతాం. అంటే మన ఎఫర్ట్, మనం భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టుగా కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన, అంటే మన కర్మ మనం చేస్తాం, మిగతా దేవుడి దయ. అది సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా మనకి సంబంధం లేదు. మనం సిన్సియర్ గా మనం ఎఫర్ట్ చేసేస్తున్నాం, అది ఆడియన్స్ చాయిస్. అంటే వాళ్ళు హిట్ చేస్తే హిట్. ఒక్కొక్కసారి గొప్ప సినిమాలు పోయినాయి, మనమే ఆశ్చర్యపోతాం, అంత గొప్ప సినిమా పోయింది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మామూలు సినిమాలు పెద్దగా ఆడాయి, అది మన చేతిలో ఉండదు. అంటే it is not in our hands కదా.
ఎక్స్పెక్టేషన్స్ లేనివి చాలా
అంటే అలా అంటే మనం అంటే దేవుడు కృష్ణుడు చెప్పినట్టుగా మన పని మనం చేసి వదిలేయాలి. అలా చాలా మంది అర్థం చేసుకోక ఇంకా ఈ దాన్ని ఏమంటారు వాస్తని, ఏదో జాతకం అని నాకు అంతే వాళ్ళని తప్పటను. కాకపోతే నేను బేసిక్గా నా టైప్ కాదు. అంటే ఈ మాట ఎందుకు చెప్పొస్తున్నానంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అండి. అంటే ఆయన అలా చెప్పడం వల్ల ఎంత పాజిటివ్ అంటే అట్మాస్ఫియర్ మొత్తం. అంటే ప్రతి హీరో సినిమా బాగుంటే ఇండస్ట్రీ పచ్చగా ఉంటుంది. అంటే సింపుల్ అండి, ఇప్పుడు ఒక సినిమా హిట్ అయితే ఒక 200 కుటుంబాలు బాగుంటాయి, అది 5 సినిమాలు హిట్ అయితే 1000 కుటుంబాలు బాగుంటాయి. Simple logic.
గా.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.